హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తాజా అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్న వివిధ రకాల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి తాజా సమాచారం అందుబాటులోకి వచ్చింది. కొన్ని రకాల బిల్లులు జమ అవుతూ ఉండగా మరికొన్ని ముఖ్యమైన బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగుల నుంచి వచ్చిన ప్రశ్నలు, తాజా పరిణామాల ఆధారంగా చూసుకున్నట్లయితే వివరాలను సమగ్రంగా పరిశీలిద్దాము. జమ అయిన బిల్లుల వివరాలు: జెడ్పీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్, జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించిన ఫైనల్ పేమెంట్స్ మరియు పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్ కొన్ని జిల్లాల్లో ఉద్యోగుల ఖాతాల్లో జమ అయినట్టు సమాచారం అందుతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పూర్తి స్థాయిలో జరగనప్పటికీ కొంతమంది ఉద్యోగులకు తమకు పేమెంట్ క్రెడిట్ అయినట్టుగా సోషల్ సోషల్ మీడియా ద్వారా, ఇతర నివేదికల ద్వారా అయితే తెలుపుతున్నారు. రెండవది ఏపీజీఎల్ఏ చెల్లింపులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా పథకానికి సంబంధించిన మెచ్యూరిటీ క్లెయిమ్లు, లోన్ అమౌంట్లు మరియు క్లోజర్ అమౌంట్లు కూడా కొంతమేర జమ అవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకు ఏపీజీఎల్ఏ క్లోజర్ అమౌంట్ జమ అయినట్టు ఒక ఉద్యోగి నిర్ధారించారు. ఏపీజీఎల్ఏ చెల్లింపులు జరుగుతున్నాయనే వార్త ఉద్యోగులకు కొంత ఊరటనిస్తోంది. మూడోది పీఎఫ్ బిల్లులు. సో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగులు పెట్టుకున్న provident fund advance or part final బిల్లులు చాలా వరకు ప్రాసెస్ చేయబడి సంబంధిత ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనట్లు తాజా సమాచారము. సిపిఎస్ ఉద్యోగుల వాటా జమ. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పరిధిలోకి వచ్చే ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకు ప్రభుత్వం వాటాకు సంబంధించిన ఒక నెల మొత్తం ఇటీవల జమ అయినట్టు తెలుస్తోంది. ఉద్యోగులు తమ ప్రాన్ ఖాతా స్టేట్మెంట్ను పరిశీలించుకోవచ్చు. పెండింగ్లో ఉన్న బిల్లులు మరియు కారణాలు. ఒకటోది సరెండర్ లీవ్ బిల్లులు. ఉద్యోగులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న బిల్లులలో సరెండర్ లీవ్ బిల్లులు ముఖ్యమైనవి. రెండు వేల ఇరవై మూడులో సమర్పించిన ఎస్ఎల్ బిల్లులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయని, కొన్ని సందర్భాల్లో అవి సిస్టంలో కనిపించడం లేదని కూడా ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లాతో సహా రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఎస్ఎల్ బిల్లులు ఇంకా చెల్లించలేదని స్పష్టమవుతోంది. చాలా వరకు ఎస్టీఓల పరిధిలో పరిశీలించినప్పుడు ఈ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ లేదా సంబంధిత దశలో నిలిచిపోయినట్టు కనిపిస్తున్నాయి. ఉదాహరణకు తిరుపతి, భీమవరం, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాళ శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరిపేట, సత్తెనపల్లి, కావలి, కొవ్వూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం వంటి ప్రాంతాల్లో ఇదే పద్ధతి నెలకొంది. రెండవది డిఏఆర్ డిఆర్ బకాయిలు. ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన కరువు భత్యం డిఏ మరియు కరువు సహాయం డిఆర్ బకాయిలు కూడా పెద్ద మొత్తంలో పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి రావాల్సిన బకాయిలతో పాటు పదకొండవ పీఆర్సీకి సంబంధించిన డిఏ డిఆర్ బకాయిలు కూడా విడుదల కాలేదు. ఈ బకాయిలు కూడా అనేక ట్రెజరీలలో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ బకాయిల చెల్లింపు ఎప్పుడు జరుగుతుందనే దానిపై స్పష్టమైన సమాచారం లేదు. మూడోది మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు. ఉద్యోగులకు సంబంధ సమర్పించిన మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల చెల్లింపులో కూడా జాప్యం జరుగుతోంది. దీనిపై కూడా ఉద్యోగుల నుంచి అనేక విచారణలు వస్తూ ఉన్నాయి. జిఐఎస్ జిఐఎస్ గ్రూప్ ఇన్సూరెన్స్ అండి, అలాగే జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ జాప్యానికి కారణము. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్లు సిపిఎస్కు సిఎఫ్ఎంఎస్కు వెళ్ళడంలో జాప్యం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం సంబంధిత కాలానికి జీపీఎఫ్ వడ్డీ రేట్లను ఆలస్యంగా విడుదల కావడము. ఈ జీవోల ఆధారంగా వడ్డీని లెక్కించి ఆడిట్ పూర్తి చేసిన తర్వాతే బిల్లులను సిఎఫ్ఎంఎస్కు పంపించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కారణంగా చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయి. పదకొండవ పీఆర్సీ బకాయిల చెల్లింపులు ప్రణాళిక. పదకొండవ పీఆర్సీకి సంబంధించిన బకాయిలను నాలుగు సంవత్సరాల్లో వాయిదాల పద్ధతిలో చెల్లిస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో పది పర్సెంట్, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై పర్సెంట్, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతము, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతం, టోటల్గా వంద శాతం అయితే ఈ చెల్ చెల్లించాల్సి ఉండగా ఈ చెల్లింపులు ఇంకా ప్రారంభం కాలేదు మరియు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇకపోతే ప్రస్తుత పరిస్థితిని గమనిస్తే జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, పీఎఫ్ అడ్వాన్సులు వంటి కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ ఉద్యోగులు అధిక సంఖ్యలో ఎదురుచూస్తున్న సరెండర్ లీవ్ బిల్లులు, డిఏడిఆర్ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, మెడికల్ బిల్లులు వంటివి నిధుల కొరత లేదా ప్రక్రియ పాల పరమైనటువంటి జాప్యాల కారణంగా పెండింగ్లో పెండింగ్లోనే ఉన్నాయని, ముఖ్యంగా waiting for fund clearance status అనేక బిల్లులకు అడ్డంకిగా మారింది. సో కాబట్టి ప్రభుత్వం నుంచి నిధులు విడుదల అనేది లేదు. స్పష్టమైన ఆదేశాలు వస్తే తప్ప ఈ బిల్లులు చెల్లింపులు వేగం వేగవంతం కాకపోవచ్చు అని ఉద్యోగులు తదితర అధికారులు ప్రకటన కోసం అయితే వేచి చూస్తూ ఉన్నారు.